విశాఖ దక్షిణ నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ చేపడుతున్న ఎన్నికల ప్రచారం హోరెత్తిస్తుంది. సోమవారం నియోజకవర్గ పరిధిలోని మనోరమ థియేటర్ పరిసర ప్రాంతాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి ప్రతి ఇంటిని సందర్శించారు. ఈ సందర్భంగా వంశీకృష్ణ శ్రీనివాస్ స్థానిక ప్రజలు, మహిళలు అడుగడుగున హారతులిచ్చి బ్రహ్మరథం పట్టారు. అనంతరం వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ తనకు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని ఓటర్లను అభ్యర్థించారు. డ్రైనేజీ సిస్టమ్, విద్యుత్ సదుపాయాల కల్పనే ధ్యేయంగా పనిచేస్తామన్నారు. రానున్న రోజుల్లో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు మహిళలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
అందరికీ నమస్కారం. ఈరోజు 34వ వార్డులో ప్రతి ఇంటికి తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడే మీరు చూశారు, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల కోరిక ఒకటే, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, సైకో జగన్ నుంచి కాపాడుకోవాలి, ఇక్కడ ఉన్న యువతకి ఎంప్లాయ్మెంట్ కావాలి, ఇండస్ట్రీస్ రావాలి, ఈ ప్రాంతంలో ఎక్కువగా డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అండర్గ్రౌండ్ కరెంటు సిస్టమ్ కానీ, ఇవాళ కాలుష్యం కోరల నుంచి దీన్ని రక్షించాలని చెప్పేసి ప్రాంతవాసులు కోరుకుంటూ ఉన్నారు. నేను ఒకటే హామీ ఇస్తూ ఉన్నా, ఇవన్నీ చేస్తూ ఈ ప్రాంత ప్రజలందరికీ, యువత అందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ కోసం, అలాగే అండర్గ్రౌండ్ డ్రైనేజీ, రోడ్స్, ఈ కాలుష్యం కోసం నేను పూర్తి స్థాయిలో పనిచేసి ఈ ప్రాంతాన్ని ఒక గ్రీన్ సిటీగా, ఒక గోల్డ్ సిటీగా తయారు చేస్తానని హామీ ఇస్తూ ఉన్నాను. ఖచ్చితంగా చేసి తీరుతాం. ఈ ప్రాంత ప్రజలకి కొండంత అండగా ఉండి రానున్న రోజు ఈ ప్రాంతాన్ని, ఈ ఓల్డ్ సిటీని గోల్డ్ సిటీగా తయారు చేయడంలో కీలక పాత్ర వహిస్తానని తెలియజేస్తాను.
నమస్తే అండి, నా పేరు రాజేశ్వరి. ఉమ్మడి అభ్యర్థి అయిన వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని ఖచ్చితంగా అత్యంత మెజారిటీతో గెలిపిస్తామని మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరి తరపు నుంచి మీకు హామీ ఇస్తున్నాం.
మూడు పార్టీల కూటమిలోని మరి వంశీకృష్ణ గారు మాకు మరి నియోజకవర్గంలోని దిశ దశ ఎవరు మా పార్టీని కష్టకాలంలో గుర్తించి నారా చంద్రబాబు గారిని బాధల్లో ఉన్నారని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చి సపోర్ట్ ఇచ్చారు. ఆ సపోర్ట్ వల్ల మరి ఈరోజు ఈ కూటమిలో ఈయన వచ్చినందుకు మేము అందరం కూడా కష్టపడి చంద్రబాబు గారిని ఎలాగైతే గెలిపించుకునేవారమో అలాగే జనసేనకు కూడా గెలిపించుకొని జెండా ఎగరేస్తామని కోరుకుంటున్నాం.